హాయ్ అండి, ఇవాళ మనం సోయా కీమా కర్రీ చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. సోయా చంక్స్, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో సోయా చంక్స్ తగ్గట్టుగా నీళ్లు పోసుకొని బాగా మరిగాక దాంట్లోకి సోయా చంక్స్ని వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాల్లో దీన్ని పక్కన పెట్టేసుకుందాం. వేడి నీళ్ళల్లో పది నిమిషాలు నానబెట్టాం కదండి. ఇప్పుడు వాటినే నీళ్ళు లేకుండా బాగా పిండేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుందామండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులోకి తగినంత నూనె పోసుకుందాం. నూనె కాగాక ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసుకొని ఇందులోకి ఒక వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని కొద్దిసేపు వేపేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. దీన్ని కూడా కొద్దిసేపు ఫ్రై చేసేసుకొని టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసి దీంట్లోకి మనం ధనియాల పొడి వన్ స్పూన్, కారం one spoon, garam masala half spoon వేసుకొని ఒకసారి కలిపేసి టమాటా మెత్తగా అయ్యేదాకా మగ్గించుకుందాం.
ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ పదార్థాన్ని
ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి కలిపేసి మసాలాతో పాటు అంతా ఇలా కలిపేసుకుందామండి. బాగా మిక్స్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని బాగా దగ్గర పడేదాకా ఉడికించుకుందాం. అలానే ఫ్రై కూడా చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు నేను చివరిలో కూడా కొద్దిగా గరం మసాలా అలానే కొత్తిమీర కూడా వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటాను. ఇంకా
Keema soya curry ready అయిపోయిందండి. నాన్ వెజ్ తినని రోజు ఇలా వెజిటేరియన్తో కూడా చేసుకొని తింటే భలే ఉంటుంది. Like, share and subscribe to Varavlogs.